ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో కర్కాటక రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. కర్కాటక రాశి వారి ఫలితాలను కనుక పరిశీలిస్తే ఆర్థిక పరమైన విషయాల గురించి, ఆరోగ్యము, అలాగే ఆ ప్రతి ప్రతి పని గురించి కూడా మీరు ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. కుటుంబ సభ్యులతోటి నింద పడాల్సిన పరిస్థితులు, మాట ఆ తొందరగా ఏదో ఒకటి అనేయటము, దాని వలన ఎక్కువగా ఇబ్బంది పడటం, శత్రువులు ఎక్కువగా పోగవటం, మీ మిత్రులే మీకు శత్రువులు అవటం, మీ కుటుంబ సభ్యులు కూడా మీతోటి రాజీకి రాకపోవటం, ఇలాంటి సమస్యలు మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సరే, మొదలు మనం మొదలు పెడ పెట్టే విషయం ఏమిటి అంటే ఆర్థిక పరమైన విషయాలతోటి మొదలు పెడదాము. ఆర్థిక పరమైన విషయాలలో తగు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఖర్చులు అధికంగా ఉండే అవకాశం కనపడుతోంది. అలాగే కుడి చేత్తో సంపాదిస్తే ఎడం చేత్తో ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఒకటి, పొదుపు పాటించేందుకు ప్రయత్నించాలి. రెండోది ఏంటంటే పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. స్థిరాస్తులకి సంబంధించి మీరు ఆలోచన చేసే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఇవి మీకు అంతగా సానుకూలంగా ఉండే అవకాశాలు కూడా కనిపించట్లేదు. ఇందాకే నేను చెప్పాను, మాట మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించాలి. మనం మనకి తోచిన విధంగా మాట్లాడతాం, తోచిన విధంగా చేస్తూ ఉంటాం. దీని వలన మిమ్మల్ని హర్షించేవారు లేకపోగా మీకు శత్రువులు ఎక్కువగా పోగయ్యే అవకాశాలు ఉంటాయని గ్రహించండి. అలాగే మీతో నమ్మకంగా ఉన్న వాళ్ళే, మీరు నమ్మిన వాళ్ళే, మీరు వారితోటి కూడా విరుద్ధంగా ఉండే పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. వారు మిమ్మల్ని మోసం చేశారనో, లేకపోతే వారు మీకు ఆర్థికంగా మీరు అనుకున్నప్పుడు వారు ఆర్థికంగా సహాయం చెయ్యలేదనో, లేకపోతే మీ కుటుంబ సభ్యులు మీరు ఆశించిన విధంగా వారు మీతోటి వారి యొక్క ప్రవర్తన లేదనో, మీరు ప్రతి విషయంలోనూ కూడా మీరు తగువులకి వెళుతూ ఉంటారనమాట. సో ఈ విషయంలో కర్కాటక రాశి వారు మాత్రం తప్పనిసరిగా ఈ మాసం అంతా కూడా జాగ్రత్త వహించాలి. సరే, దీంతో పాటు మెయిన్గా ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మీరు ఇల్లు మారాలన్నా, లేకపోతే స్థలం కోసం మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్నా, స్థాన చలనం కోసం ప్రయత్నం చేస్తున్నా వీటిల్లో పెద్దగా మార్పులు ఉండే అవకాశాలు కనిపించటం లేదు. సరే, ఇక్కడ మెయిన్గా ఉద్యోగస్తులకి చూద్దామండి. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి పెద్దగా మార్పులు ఏమీ లేవండి. తప్పనిసరిగా ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి శ్రమ అధికంగా ఉండబోతోంది. ఉద్యోగస్తులకైతే మీ ఉన్నతాధికారుల వలన మాట పడాల్సిన పరిస్థితులు వస్తాయి. అలాగే దీంతో పాటు మీరు పనిచేస్తున్న చోట మీకు శత్రువులు అధికంగా ఉండటం, అలాగే వారు మీతోటి ఏ విషయంలోనూ కూడా సహకరించకపోవటం, వారు మీతోటి విరుద్ధంగా ప్రవర్తించటం, మీరు వారు మీకు సమయానికి సహాయం చేస్తారని అనుకుంటే వారు సహాయం అందించకపోవటం, మీ యొక్క ఉన్నతాధికారులు కూడా మిమ్మల్ని కించపరచటం, నిందించటం, అలాగే మీకు ఇచ్చిన పని మీరు సమయ సమయ అంటే సమయానుకూలంగా దాన్ని పూర్తి చేయలేకపోవటం, అలాగే మీకు ఇచ్చిన ప్రాజెక్టులు మీరు ఏవి కూడా వాటికి సంబంధించి సరైన రిపోర్ట్స్ ఇవ్వలేకపోవడం, మీరు ఆశించిన విధంగా ప్రాజెక్టులు రాకపోవడం, ఇవన్నీ కూడా మీకు ఉండబోతున్నాయి. సో కర్కాటక రాశి వారు ఉద్యోగస్తులు ఏ రంగంలో ఉన్నవారు అయినా, ప్రభుత్వ ఉద్యోగస్తులైనా, ఇతర వృత్తులలో ఉన్నవారైనా, IT రంగంలో ఉన్నా, అలాగే పవర్ సెక్టర్లో ఉన్న, కోల్స్లో ఉన్న, ఇండస్ట్రీస్లో ఉన్న వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే. అలాగే మెయిన్గా ఇక్కడ వ్యాపారస్తులకి కూడా వారు ఆశించిన విధంగా వారికి ఏమీ పెద్దగా మార్పులు కనిపించటం లేదు. వ్యాపార నిమిత్తంగా మీరు పెట్టుబడులు పెట్టడమే తప్ప ఆర్థికంగా పురోగతి అనేది సూచించటం లేదు. అలాగే మెయిన్గా ఎవరైతే ఆ దీర్ఘకాలిక పెట్టుబడులు పెడుతూ ఉంటారో, మ్యూచువల్ ఫండ్స్ అందాం, లేకపోతే ట్రేడింగ్ చేసేవారు ఉంటారు, అలాగే ఇంట్రాడే చేసేవాళ్ళు, దీంతో పాటు స్పెక్యులేషన్స్లో ఉన్నవారు, మీరందరూ కూడా ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక వీటన్నిటితో పాటు ఈ రాశి వారు ప్రత్యేకంగా గమనించాల్సింది మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధాశక్తుల్ని చూపించాలి. అలాగే వారికి సంబంధించిన ఆస్తుల గురించి మీ యొక్క బంధువర్గీయులతోటి కానీ లేదా మీ యొక్క సోదర సోదరీమణులతోటి కానీ గొడవలు పడే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా కోర్టు దాకా వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి. సో కోర్టు వరకు వెళ్ళటం అంటూ జరిగితే మాత్రం ఇవి ఎటువంటి ఆస్తి తగాదాలు ఉన్నా ఇవి ఇప్పుడే మీకు పూర్తయ్యే అవకాశాలు కనిపించవు. వీటన్నిటితో పాటు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆపరేషన్స్ లాంటివి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వహించాలి. సో కర్కాటక రాశి వారు ఆగస్టు మాసంలో మాత్రం తగు జాగ్రత్తలు పాటించాలి. అలాగే తర్వాత మనం కర్కాటక రాశి వారిది చూద్దాము. కర్కాటక రాశిలో మనకి పునర్వసు నక్షత్రం నాలుగో పాదం ఉందండి. కాబట్టి ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు తప్పనిసరిగా దత్తాత్రేయుడి ఆరాధన చేస్తూ ఉండటము, ఆర్థిక పరమైన విషయాల గురించి ఒడిదుడుకులకి గురయ్యే అవకాశం కనపడుతోంది. ఆరోగ్య సంబంధంగా, అలాగే తల్లిదండ్రుల ఒక ఆరోగ్య సంబంధంగా, ఆస్తులకి సంబంధించి మీరు ఎక్కువగా ఒత్తిడికి గురవటం గోచరిస్తోంది. కాబట్టి పునర్వసు నక్షత్రం వారు దత్తాత్రేయుడి ఆరాధన చేయడంతో పాటు శనగలను నానబెట్టి మీరు ఆవుకి తిని తినిపించటం, అలాగే సాయిబాబా వారి గుడిలో లేదా ఎటువంటి గుడిలో అయినా సరే ప్రసాదంగా శనగలు ఇవ్వడం, ఇది కూడా మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. దీంతో పాటు మనం ఇక్కడ గమనించేది ఏంటంటే పుష్యమి నక్షత్రం వారు ఉన్నారు. పుష్యమి నక్షత్రం వారు మాత్రం సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదువుతూ ఉండటం, అలాగే ఈశ్వర ఆలయానికి వెళ్ళి తొమ్మిది గ్రహాల చుట్టూరా అంటే నవగ్రహాల చుట్టూరా కూడా తొమ్మిది ప్రదక్షిణలు చేయటం. ఎప్పుడు చేయాలి? శనివారం రోజున చేస్తూ ఉండాలి. సుబ్రహ్మణ్యాష్టకం రోజు చదవాలి. దీంతో పాటు ఇక్కడ మనకున్నది ఆశ్లేష నక్షత్రం ఉంది. ఆశ్లేష నక్షత్రం వారు కూడా ఇక్కడ బేసిక్గా వీరికి మాత్రం బ్యాంకుల ద్వారా ఇబ్బందులకి గురవటం, అలాగే ఖర్చులు అధికంగా ఉండటం, ఆర్థిక పరమైన విషయాలలో వీరు సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోలేకపోవటం, దీంతో పాటు వాహనాలు నడుపుతున్నప్పుడు అలాగే కుటుంబ సభ్యులతోటి వాదోపవాదాలు ఉండటం, ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళినప్పుడు కూడా సమస్యలు ఎదుర్కోవటం లాంటివి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఆశ్లేష నక్షత్రం వారు కూడా ఇక్కడ తప్పనిసరిగా వీరి జాతక పరిశీలన అనేది ఒకసారి మీరు చేయించుకోండి. జాతక పరంగా సర్పదోషాలు లాంటివి ఉంటూ ఉంటాయి. కాబట్టి మీకు సర్పదోషం గనక మీ జాతక ప్రకారంగా గనక ఉంటే దాన్ని మీరు ఆ పరిహారం చేసి తగ్గించుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు. శుభం.